ఇండస్ట్రీతో సంబంధం లేకుండా సీక్వెల్స్ కి ఎప్పుడూ సూపర్ క్రేజ్ ఉంటుంది. వాటికుండే మార్కెట్ క్యాష్ చేసుకోవడానికి నిర్మాతలు కూడా ఎప్పుడూ సిద్ధంగా ఉంటారు. అలానే బాలీవుడ్లోనూ ఇప్పుడు వారం గ్యాప్లోనే రెండు క్రేజీ సీక్వెల్స్ వస్తున్నాయి. ముందు సినిమాలకు వచ్చిన క్రేజ్ క్యాష్ చేసుకోవాలనుకుంటున్నారు. మరి ఏంటా సీక్వెల్స్? మర్యాద రామన్న కమర్షియల్ సినిమాలు, విజువల్ వండర్స్తో నిండిపోయిన రాజమౌళి కెరీర్లో డిఫరెంట్ ప్రయత్నం ఈ సినిమా. సునీ లాంటి కమీడియన్ని హీరోగా పెట్టి 2010లోనే 25 కోట్లకు పైగా షేర్ వసూలు చేశారు జక్కన్న. ఈ చిత్రాన్నే హిందీలో సన్ ఆఫ్ సర్దార్గా రీమేక్ చేశారు అజయ్ దేవ్గన్. ఇప్పుడు దీనికి సీక్వెల్ కూడా వచ్చేస్తోంది. 2012లో విడుదలైన సన్ ఆఫ్ సర్దార్ మంచి విజయమే సాధించింది. దీనికి సీక్వెల్గా ఇప్పుడు సన్ ఆఫ్ సర్దార్ 2 వస్తుంది. జూలై 25న విడుదల కానుంది మూవీ. పంజాబీ కుటుంబం నుండి తప్పించుకుని స్కాట్లాండ్లో సెటిల్ అయిన హీరో అక్కడ మరో కుటుంబం చేతిలో దొరికిపోతాడు. ఆ తర్వాత ఏం జరిగింది అనేది సన్ ఆఫ్ సర్దార్ 2 కథ. మృణాల్ ఠాకూర్ ఇందులో హీరోయిన్. ధడక్ 2 కూడా ఆగస్టు 1న విడుదల కానుంది. 2018లో వచ్చిన ధడక్ సీక్వెల్ ఇది. ఈసారి సిద్ధాంత్ చతుర్వేది, తృప్తి దిమ్రి జంటగా నటిస్తున్నారు. ఇందులోనూ క్యాస్ట్ టాపిక్ తీసుకున్నారు మేకర్స్. అగ్రకులం అమ్మాయిని ఓ చిన్న కులం వాడు ప్రేమిస్తే ఏం జరుగుతుందనే నేపథ్యంలోనే ధడక్ 2 వస్తోంది. సాజియా ఇక్బాల్ దీనికి దర్శకుడు. వారం గ్యాప్లోనే ఈ రెండు సీక్వెల్స్ విడుదల కానున్నాయి.